Hello friends, welcome to Indian Kitchen. ఈరోజు నేను మీకు tasty healthy recipe aloo palak curry share చేయబోతున్నానండి. ఈ కర్రీ మనకు చపాతీల్లోకైనా, బటర్ నాన్కైనా, రైస్కైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవటం కోసం ఫస్ట్ కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, 2 ఎండుమిర్చి తాలింపు గింజలు, అలాగే ఉల్లిపాయలు వేసుకొని వేయించుకుందాము. ఉల్లిపాయలు వేగిన తరువాత మనం 2 బంగాళదుంపలు, మీడియం సైజు బంగాళదుంపలు కోసి దీనిలో వేసి, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని, 2 పచ్చిమిర్చి వేసుకొని ఉడికించుకోండి. దీనిలో 2 చిన్న సైజు టమాటాలు ముక్కలుగా కోసి వేసి ఉడికించుకుందాము. ఇప్పుడు ఇది నూనె పైకి తేలిన తర్వాత కొంచెం కారం వేసుకొని దీనిలో ఒక పాలకూర కట్ట సన్నగా తరిగి వేసుకొని ఉడకనివ్వండి. తర్వాత మూత తీసుకొని కూరను కలుపుకొని మనం ఇంకో గరిటెతో తిప్పుకొని ఒక 5 మినిట్స్ ఉడికాక దీనిలో ఒక 3 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోండి. తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఈజీగా ఉన్న healthy recipe aloo palak curry ready అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.